అన్నీ ఇచ్చారు, ఏదో ఒకటి మిస్ అయింది అంటుంటాడు ఈ పిల్లలు. ఒక్కటి మిస్ అయ్యారు, ఒక్కటి మిస్ అయ్యారు. ఆ ఒక్కటి ఏంటంటే కార్యకర్తలకు గౌరవం ఇవ్వడం మరి మన ప్రభుత్వంలో మిస్ అయ్యాం. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడం ద్వారా తప్పనిసరిగా కార్యకర్తలకు తగిన విధంగా గౌరవించే విధంగా రేపు కార్యక్రమాలు ఉంటాయని ఈ సందర్భంగా మీ అందరికీ వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా మాటిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మరి మనందరికీ తెలిసిన విషయం, అధికారంలో ఉన్నప్పుడు మనం కొన్ని చారిత్రాత్మకమైన తప్పులు చేశాం. చేయాలని కాదు, ఆలోచన లేక కాదు, ప్రజలందరినీ ఒకేలా చూశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందరికీ మంచి అన్నాడు, కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు, అందరితో పాటు మనకే చేశాడు. కానీ ఏదైతే చారిత్రాత్మకమైన తప్పు నాకు అనిపించినటువంటిది కార్యకర్తలకి ఇన్సూరెన్స్ చేయలేకపోవడం. ఎందుచేతంటే కార్యకర్తలకు ఆ రోజు అధికారంలో ఉండి మనం ఇన్సూరెన్స్ చేయలేకపోవడం అనేటువంటిది ఒక చారిత్రాత్మకమైన తప్పు అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. ఇదే విషయం జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ఆలోచన చేశారు. అందుచేతే వైవి సుబ్బారెడ్డి గారు కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా అనౌన్స్ చేశారు. మనకి కమిటీలు కానీ ఇవన్నీ పూర్తయిన వెంటనే, గ్రామ స్థాయి వరకు ఉన్న కమిటీలన్నీ పూర్తయిన వెంటనే వీళ్ళందరికీ కూడా ఐడెంటిటీ కార్డ్స్ కానీ లేదా ఇన్సూరెన్స్ చేసేటువంటి కార్యక్రమం మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుందనే మాట మరి వారు కూడా చెప్పారని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా. అక్కడితోనే ఆపకుండా భవిష్యత్తులో మళ్ళీ మనం మరి మన నాయకుల యొక్క ఆదేశాలు ప్రజల్లో కూడా వెళ్తాం. అప్పుడు వారి నిర్ణయాలు బట్టి మరి మిగిలిన కార్యక్రమాలు కూడా జరుగుతాయని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా.